Hi friends, Pro Kabaddi League season పన్నెండులో భాగంగా Bengal Warriors మరియు Haryana Steelers మధ్య జరిగిన మ్యాచ్ తర్వాత అసలు PKL పన్నెండవ సీజన్లో వాతావరణం చాలా హీటెక్కిందని చెప్పవచ్చు. ముఖ్యంగా Bengal Warriors మరియు Haryana Steelers టీమ్స్ మధ్య అస్సలు పడటం లేదు. వీళ్ల మధ్య పచ్చగడ్డి వేస్తే భగ్గుమనేలా అనిపిస్తోంది. ముఖ్యంగా Devank Dalal మరియు హర్యానా కోచ్ Manpreet Singh మధ్య అస్సలు పడటం లేదు. ఈ ఇద్దరు పరస్పరంగా ఒకరి మీద ఒకరు కమెంట్స్ చేసుకుంటున్నారు. మ్యాచ్ అనంతరం Devank Dalal చేసిన అగ్రెసివ్ సెలబ్రేషన్స్కి చాలానే కారణాలున్నాయి. అతను అసలు అలా రియాక్ట్ అవ్వడానికి కారణమేంటో Devank Dalal స్వయంగా మ్యాచ్ అయిపోయిన తర్వాత ప్రెస్ కాన్ఫరెన్స్లో చెప్పాడు. అయితే కోచ్ Manpreet Singh కూడా Devank Dalal సెలబ్రేషన్ మీద వివాదాస్పదమైన కామెంట్స్ అయితే చేశాడు. దానికి ప్రతిస్పందనగా Devank Dalal కూడా కామెంట్స్ చేశాడు. అసలు ఈ ఇద్దరి మధ్య ఇంత గొడవ జరగడానికి కొన్ని కారణాలైతే ఉన్నాయి. ఆ కారణాలేంటో ఇప్పుడు ఈ వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోని చివరిదాకా మిస్ అవ్వకుండా చూడండి. సో ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్లే ముందు చిన్న రిక్వెస్ట్, ఎవరైనా మన ఛానల్కి కొత్తగా వచ్చిన వాళ్ళుంటే PKL అప్డేట్స్ కోసం, మన తెలుగు టైటాన్స్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీళ్ళిద్దరి మధ్య గొడవ గురించి తెలుసుకోవాలి అంటే మనం ఒక సీజన్ వెనక్కి వెళ్ళాలి, అంటే పదకొండవ సీజన్కి వెళ్ళాలి. పదకొండవ సీజన్లో Haryana Steelers మరియు పట్నా పైరేట్స్ మధ్య ఫైనల్ మ్యాచ్ జరిగింది. అందులో Haryana Steelers టైటిల్ గెలుచుకున్న విషయం మనకు తెలిసిందే. అయితే లాస్ట్ సీజన్లో Devank Dalal పట్నా పైరేట్స్కి ఆడాడు. అప్పుడు హర్యానా స్టీలర్స్తో జరిగిన ఒక మ్యాచ్లో చాలా హీటెడ్ మూమెంట్ అయితే జరిగింది. Devank Dalal రైడింగ్కి వెళ్ళగా హర్యానా టీం వాళ్ళు దేవాంక్ దలాల్ని ట్యాకిల్ చేస్తారు. అప్పుడు దేవాంక్ నా జెర్సీ పుల్లింగ్ చేశారు అని ఎంపైర్తో సీరియస్గా చెప్తాడు. అప్పుడు ఎంపైర్ దేవాంక్ దలాల్ని టూ మినిట్స్ గేమ్ నుండి సస్పెండ్ కూడా చేశాడు. దానితో కోచ్ మన్ప్రీత్ కూడా అగ్రెసివ్ సెలబ్రేషన్ చేసి మీసాల్ని తిప్పడం, తొడకొట్టడం ఇలాంటివి చేస్తాడు. ఇది వీళ్ల మధ్య గొడవకి కారణమైతే, ఇంకోటేమో అదే సీజన్లో Haryana Steelers captain Jaideep Dahiya match win అయిన తర్వాత లాస్ట్ రైడింగ్కి వెళ్ళి పట్నా పైరేట్స్ కోర్టులో అగ్రెసివ్గా సెలబ్రేషన్ చేశాడు. అతను పేపర్ని చించినట్లుగా చూపిస్తూ సెలబ్రేషన్ చేస్తాడు. అయితే ఫైనల్లో హర్యానా చేతిలో పట్నా పైరేట్స్ ఓడిపోయింది కూడా. ఇవన్నీ కూడా మనసులో పెట్టుకున్న Devank Dalal ఈ సీజన్కి టీం మారినప్పటికీ కూడా ఇవన్నీ గుర్తుపెట్టుకున్నాడు. అయితే వీళ్ళిద్దరి మధ్య ఈ గొడవ అక్కడితో ఆగకుండా ఈ సీజన్కి కూడా వచ్చిందని చెప్పాలి. ఈ సీజన్లో Bengal Warriors Haryana Steelers మధ్య జరిగిన మ్యాచ్ కంటే ముందు హర్యానా కోచ్ Manpreet Singh Devank Dalal మీద తీవ్రమైన కామెంట్స్ చేశాడు. అది ఏంటంటే, Devank Dalal PKL పన్నెండవ సీజన్ కోసం జరిగిన ఆక్షన్లో రెండవ మోస్ట్ హైయెస్ట్ ప్రైజ్ తీసుకున్న ప్లేయర్గా నిలిచాడు. అయితే ఈ ప్రైజ్ని ఉద్దేశించి Manpreet Singh తీవ్రమైన కామెంట్స్ చేశాడు. అదేంటంటే, PKL చరిత్రలో ఎక్కువ ప్రైజ్ వచ్చిన ప్లేయర్ ఎప్పుడూ కూడా బాగా ఆడలేదు, పక్కాగా ఫెయిల్ అయిపోతాడు. దేవాంక్ కూడా అలానే ఈ సీజన్లో బాగా రాణించలేడు, తను కూడా ఈ సీజన్లో ఫెయిల్ అయిపోతాడు అని కమెంట్స్ చేశాడు.
ఈ విషయాలన్నింటినీ మనసులో పెట్టుకున్న Devank Dalal ఎలాగైనా కూడా తనను తాను ప్రూవ్ చేసుకోవాలని, అలాగే Manpreet Singh మీద, హర్యానా టీం మీద రివెంజ్ తీసుకోవాలని బాగా ఆడి మ్యాచ్ని వంటి చేత్తో గెలిపించాడు. సో ఫ్రెండ్స్, ఈ విషయాలన్నీ కూడా Devank Dalal ఈ మ్యాచ్ అయిపోయిన తర్వాత జరిగిన ప్రెస్ కాన్ఫరెన్స్లో తెలియజేశాడు. సో ఒక టాప్ రైడర్ని సీజన్ స్టార్టింగ్ మ్యాచ్లోనే నువ్వు ఎక్కువగా డబ్బులు తీసుకున్నావు, నువ్వు ఈ సీజన్లో బాగా ఆడలేవు అని ప్లేయర్ కాన్ఫిడెన్స్ని దెబ్బతీయడం, ప్లేయర్ని డిసెంకరేజ్ చేయడం ఎంతవరకు కరెక్టో కమెంట్ సెక్షన్లో తెలియజేయండి. సో ఫ్రెండ్స్, ఈ ఇద్దరి మధ్య గొడవ ఇంకా ఎలాంటి స్థాయికి వెళ్తుందో ఏమో. అలాగే వీళ్ళ మధ్య గొడవకి కారణాలు చూసిన తర్వాత ఎవరిది తప్పు, ఎవరిది కరెక్ట్ అని మీరనుకుంటున్నారో కింద కమెంట్ సెక్షన్లో తెలియజేయండి. అలాగే మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి PKL ఫ్యాన్స్కి, Devank Dalal ఫ్యాన్స్కి, అలాగే మన తెలుగు టైటాన్స్ ఫ్యాన్స్కి ఈ వీడియోని షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో PKL అప్డేట్స్ కోసం, తెలుగు టైటాన్స్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.